Hi friends, welcome to SS creatives. So ఇదేంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా అండి. అవునండి, చింత చిగురు. సో ఈరోజు వచ్చేసి చింత చిగురుతో పప్పు ఎలా చేయాలో చూద్దామండి. నాకు తెలిసి చింత చిగురు అనేది చాలామందికి ఫేవరెట్ ఐటమ్ అయి ఉంటుందండి. 95% మెంబర్స్ వరకు చాలా లైక్ చేస్తారు. సో నేను వచ్చేసి చింత చిగురుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆ చింత చిగురుకి తగ్గట్టుగా 2 కప్పుల కందిపప్పునైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నానండి. ఇలా సోక్ చేసి పెట్టుకున్న కందిపప్పులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు అనేది వేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం సన్నగా తరిగిన ఆనియన్ అండ్ ఒక 2 పచ్చిమిర్చి అనేవి యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు అండ్ పసుపు వేసి అవి మంచిగా కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఒకవేళ మనకు వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం కలబెట్టుకొని మనం విజిల్ అయితే ఒక 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ వస్తే పప్పుకు అనేది సరిపోతుందండి. సో విజిల్ రానిచ్చుకున్నాము. 2 విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి.
సో పప్పు అనేది ఉడికిపోయిందండి. సో నేను కొంచెం దాన్ని కలబెట్టుకొని ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం గట్టిగా ఉందండి పప్పు. సో వాటర్ అనేది తక్కువగా ఉంది. మాకు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలబెట్టుకొని పప్పు అనేది మనకి కొంచెం థిక్గా వచ్చేంత వరకు కలబెట్టుకోవాలండి. మాకనేది ఇంట్లో పప్పు కొంచెం లూజ్గా ఉంటేనే ఇష్టం అండి. సో కన్సిస్టెన్సీ అనేది అలా కొంచెం థిక్గా వచ్చేంత వరకు ఉడికిస్తున్నాను. నేను వచ్చేసి ఇంతకుముందు ఓన్లీ 2 పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేశాను. సో మాకు కారానికి తగ్గట్టుగా ఒక 1.5 స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, చింతచిగురు అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో ఇందులో ప్రోటీన్ అనేది హైగా ఉంటుంది, ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అండ్ ఫైబర్ ఫుడ్ కూడా అండి. సో ఏ విధంగా చూసుకున్నా మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఇక్కడ పప్పు నాకు ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో తాలింపు పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఒక తాలింపు గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పోపు గింజలు అండి. మేము ఆవాలు యూజ్ చేయము, ఇంట్లో పోపు గింజలు యూజ్ చేస్తాము. సో అవి కొంచెం చిటపటమన్నాక పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. సో పప్పులోకి వెల్లుల్లితోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వెల్లుల్లి అనేది ఏంటంటే కొంచెం రెడ్గా రావద్దండి, కొంచెం మాడు వాసన అనేది వస్తుంది. సో కొంచెం కలర్ చేంజ్ అయ్యాక నెక్స్ట్ కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పప్పులో పోపు అయితే పెట్టుకున్నానండి. సో ఇలా వెల్లుల్లి అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. పప్పులో పోపు వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని లాగించేసేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మన ఎమ్మీ ఎమ్మీ పప్పు అయితే రెడీ అయిపోయింది. So friends, please do subscribe to SS creatives. Thank you for watching.